Welcome to BIKKI NEWS YouTube channel. Today we learn about current affairs February first two thousand twenty-five. కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ తాజాగా ప్రవేశపెట్టిన కేంద్ర బడ్జెట్ ఎన్ని లక్షల కోట్లకు ప్రతిపాదనలు చేశారు? యాభై లక్షల అరవై ఐదు వేల మూడు వందల నలభై ఐదు కోట్లు. తాజా బడ్జెట్లో కిసాన్ క్రెడిట్ కార్డు పరిమితిని ఎంతకు పెంచారు? ఐదు లక్షలకు పెంచారు. కేంద్ర బడ్జెట్లో రైల్వే శాఖకు ఎంత కేటాయించారు? రెండు పాయింట్ ఐదు రెండు లక్షల కోట్లు. కేంద్ర బడ్జెట్లో రక్షణ శాఖకు ఎన్ని నిధులు కేటాయించారు? ఆరు పాయింట్ ఎనిమిది ఒకటి లక్షల కోట్లు. రెండు వేల ఇరవై ఐదు జనవరి మాసానికి సంబంధించి వసూలైన జిఎస్టి విలువ ఎంత? ఒకటి పాయింట్ తొమ్మిది ఆరు లక్షల కోట్లు. ఐసీసీ మహిళల under nineteen T twenty world cup two thousand twenty five విజేతగా ఏ జట్టు నిలిచింది? భారత్ దక్షిణాఫ్రికాపై. కేంద్ర బడ్జెట్లో క్రీడలకు ఎన్ని కోట్లు కేటాయించారు? మూడు వేల ఏడు వందల తొంభై నాలుగు పాయింట్ మూడు సున్నా కోట్లు. రైతుల కొరకు కేంద్ర బడ్జెట్ రెండు వేల ఇరవై ఐదులో ప్రవేశపెట్టిన నూతన పథకం పేరు ఏమిటి? ప్రధానమంత్రి ధన్ ధాన్య యోజన. ఉపకార వేతనాలు చెల్లింపు కొరకు ఏ పథకాన్ని తాజా బడ్జెట్లో ప్రకటించారు? జ్ఞాన భారత మిషన్. రైతుల కొరకు కేంద్ర బడ్జెట్లో ప్రవేశపెట్టిన పథకం ఏమిటి? ప్రధానమంత్రి ధన్ ధాన్య యోజన. తాజా బడ్జెట్లో బీమా రంగంలో ఎంత శాతం విదేశీ పెట్టుబడులను ఆహ్వానించాలని ఆమోదం తెలిపారు? పూర్తిగా వంద శాతం. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో ద్రవ్యలోటు ఎంతగా కేంద్రం ప్రకటించింది? నాలుగు పాయింట్ ఎనిమిది శాతం. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరంలో ద్రవ్యలోటు ఎంతగా నమోదవచ్చని బడ్జెట్లో ప్రకటించారు? నాలుగు పాయింట్ నాలుగు శాతం. Thank you for watching.